మారిమలై ముళంగిల్ మన్ని కిడరందుంగుం, శీరియ శింగమరివిత్తు తూవిత్తొழுదు, వేరుమయిరు పొంగ వెప్పాడుం పేరుందుదెదిరి, మూరి నిమిరందు ముళంగి పురప్పట్టు, పోదరమా పోలే నీ పూవై పూవణ్ణా, ఉన్ కోయిల్ నిన్రిగళందనే పోందరుళి, కోప్పుడియ సీరి సింహాసనత్తు ఇరుందు, యాం వందు కారియమారాయందరుళేలోరుంబావాయ్. మారిమలై ముళంగిల్ మన్ని కిడరందుంగుం, శీరియ శింగమరివిత్తు తూవిత్తొழுదు, వేరుమయిరు పొంగ వెప్పాడుం పేరుందుదెదిరి, మూరి నిమిరందు ముళంగి పురప్పట్టు, పోదరమా పోలే నీ పూవై పూవణ్ణా, ఉన్ కోయిల్ నిన్రిగళందనే పోందరుళి, కోప్పుడియ సీరి సింహాసనత్తు ఇరుందు, యాం వందు కారియమారాయందరుళేలోరుంబావాయ్. మమ్మల్ని కటాక్షింపవయ్యా అని ఎంత వేడినా పలకకున్న వానిని చూసి నీళాదేవిని ఆశ్రయించి ఆమె ద్వారా తను చేరదామని ప్రయత్నిస్తున్న గోపికలు పడే శ్రమను చూసిన స్వామి, అయ్యో వీరిని ఎంత బాధ పెట్టి తిని, వీరికి ముందుగానే నేను కావలసినవి ఇచ్చి ఉండవలసినది అని ఎంతో కలత చెందాడు. నా వారినే నేను ఉపేక్షించాను, దీనిలే అర్థించేటట్లు చేశానని ఎంతో బాధపడిన స్వామికి రామాయణ కాలంలో రాక్షసుల నుంచి మునులను కాపాడటంలో ఆలసించిన ఘట్టం మనసులో మెదిలింది. ఆనాడు వారిని కష్టపెట్టినట్లుగానే నేడు ఈ గోపకన్యలను కష్టపెట్టి తిని అని కలత చెందాడు స్వామి. వెంటనే మీకేమి కావాలనను అని అడిగాడు. తప్పక మీ మనోభీష్టాన్ని తీరుస్తానని అన్నాడు. మాకే కోరికలు లేవు స్వామి, నీవు నీ భవనము నుండి వచ్చి ఈ సింహాసనమును వేయించేయగా నీ సౌందర్యమును చూడకోరుతున్నాము అని Andal తల్లి గోపికలు కోరారు. మరియు ఈ విధంగా వారు కోరుతున్నారు. వర్షాకాలంలో చలనము లేకుండా పర్వత గుహలో ముడుచుకుని పరుండి నిద్రించుతున్న సింహము మేల్కొని తీక్షణమైన తన చూపులతో నలుదశలా పరికించినట్లును, పరిమళము గల తన జూలు నిక్కబొడుచుకున్నట్లు అటు ఇటు దొర్లి లేచి తన శరీరమును బాగుగా సాగదీసి ఒళ్ళు విరుచుకుని ఒక్క పెట్టును గర్జించి గుహ నుంచి రాజఠీవీతో బయటకు వచ్చిన రీతిగా అత్తసీ పుష్పపు రంగును కలిగిన ఓ స్వామి, నీవు నీ భవనము నుండి ఆ సింహరాజము రీతిని వచ్చి మనోహరంగా అలంకరించబడిన ఈ దివ్య సింహాసనమును అలంకరించవలెను. అటుపై మేము వచ్చిన కార్యమును తెలుసుకొనవలెను. మా అభీష్టాన్ని అనుగ్రహించవలే అని స్వామిని గోపికలతో కూడిన Andal తల్లి తన మనోభీష్టాన్ని తెలియజేస్తున్నది ఈరోజు. Andal తిరువళిగళే శరణం.